సామాన్యులకి కనబడని ఏదో ఉపద్రవం ఇటు ఇండీ కూటమికి, అటు అంటే మోడీ కూటమికి, అటు మైనో కూటమికి, చెంబాలకి, రేవంతులకి అందరికీ కనిపిస్తోందండి. అందుకే విపరీతంగా ధనం సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకో ఏమిటో ఇంకా రంగు, రుచి, వాసన తెలియట్లేదు. స్పయింగ్లో కీ పొజిషన్లో ఉన్న ఏజెంట్కి ఇలాంటిది అర్థమైతే తన అనుచరులందరికీ స్ప్రెడ్ చేసి ఇది చెయ్యండి అని చెప్తాడు. వాళ్ళది సుగ్రీవాజ్ఞలాగా నిర్వహించేస్తారు. ఎందుకంటే వన్స్ ఆ శ్లేష్మంలో పడ్డ ఈగ ఎలా కొట్టుకున్నా, గిజగిజ కొట్టుకున్నా బయటికి రాలేదో, స్పయింగ్లో పడిన వాడు కూడా అంతే. అందుకే ఎలుగుబంటిని పట్టుకున్నవాడు తను వదిలిన ఎలుగుబంటి వాడిని వదలదు అన్న పోలిక కూడా ఈ స్పయింగ్ ఏజెన్సీల గురించి, స్పయింగ్ ఏజెంట్స్ గురించి నేను ఇంతకుముందు మీకు ఒక ఉదాహరణగా ఇచ్చి ఉన్నాను. పరిశీలించి చూడవలసిందిగా మీ అందరికీ చెప్తూ thank you for watching.